స్పైడర్ మ్యాన్ కమింగ్ ఇన్ ఫ్రేమ్ ఫ్రేమ్ లోకి రాగానే ఇట్స్ ట్రెడిషన్ ఇన్ స్పైన్ ఫిల్స్ ఉమెన్ నాక రేడియో యాక్టర్ స్పైడర్ కుట్టింది అండ్ డైలాగ్ ఉంటుందన్నమాట ఇట్ దే లైక్ యునో ఐ ఫెల్ లైక్ స్పైన్ మొత్తం ఒక్కొక్క క్యారెక్టర్ కి డబ్ చేసిన క్యారెక్టర్ సో ఐఎమ్ మెయిన్ క్యారెక్టర్ యూర్ సో విక్చువల్లీ ఫీల్ లైక్ ద క్యారెక్టర్ అండ్ దో బ్యూటిఫుల్ దట్ ఫీల్ సో బ్యూటిఫుల్ చెప్పేటప్పుడు Uh, i'll speak for myself when i'm dubbing for any character mm -hmm. either chota, either at least one point there'll be which is relatable to my life i'll hold for that thread i'll watch Aunte, um let's just say spider woman loses her friend mm -hmm. she says i'm carrying my, i'm carrying it on my shoulders onto me. so that is something relatable to me we lose a lot of friends yes so ఐ గో విత్ దట్ ఇమోషన్ అనమాట ఐ నీడ్ వన్ థ్రెడ్ అట్లీస్ట్ రిలేట్ అవడానికి ఆ క్యారెక్టర్ ఈజీ ఫర్ మీ టు జంప్టర్ లేకపోతే కొంచెం కాంతారా మూవీ కిప్ చేసా ఆడిషన్ ఇచ్చిన లైక్ వాయిస్ టెస్ట్ జరిగినప్పుడు వాట్ ఎవర్ దైలాగ్ దట్ ఐ సెడ్

ఉంచేస్తారు అసలుకి మనం వేరే వేరే క్రాఫ్ట్స్ చూసుకున్నట్లయితే అంత క్లియర్ గా కనిపించేస్తూ ఉంటుంది సినిమా అంటేనే బోల్డెన్ క్రాఫ్ట్స్ ఉంటాయి ఇప్పుడు ఇంకా ఇంకొక టూ త్రీ క్రాఫ్ట్స్ పెరిగాయి కూడా డిజిటల్ ఇది వచ్చిన తర్వాత సో మీకు ఇన్సైడ్ ఎలా ఉంటుంది లోపల ఎంత మంది వర్క్స్ చేస్తారు డబ్బింగ్ డైరెక్టర్ మాత్రం నాకు తెలుసు అసలు ఎంత మంది ఉంటారు టీం మూవీ కి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉంటారు ప్రొడ్యూసర్ వచ్చి మీతో మాట్లాడతారా లేకపోతే ఇంకెవరైనా పర్సన్ వచ్చి మాట్లాడతారా హౌ దిస్ యు నో ఇట్ వర్క్స్ బేసిక్ గా డబ్బింగ్ చెప్పేటప్పుడు దర్ ఇస్ అ కన్సోల్ రూమ్ దర్ ఇస్ అ రికార్డింగ్ రూమ్ కన్సోల్ రూమ్ లోని సౌండ్ ఇంజనీర్ ఉంటారు అండ్ డబ్బింగ్ డైరెక్టర్ ఉంటారు ఆర్ ది డైరెక్టర్ హిమ్సెల్ ఆర్ సమ్ టైమ్స్ ఏడి ఆర్ లైక్ చీఫ్ ఏడి ఎవరో ఒకరు ఉంటారు టు హెల్ప్ అస్ విత్ డైలాగ్స్ విత్ మోడ్యులేషన్ అలాంటివి అండ్ డబ్బింగ్ రూమ్ లో రికార్డింగ్ రూమ్ లో ఇట్స్ జస్ట్ ది డబ్బింగ్ ఆర్టిస్ట్ ప్రిఫరెల్లీ సమ్ టైమ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు మాకు కూడా సీన్ అయితే కంఫర్టబుల్ అనిపించదు సంబడి బికాస్ డబింగ్ చెప్పేటప్పుడు వాళ్ళు పేపర్ తిరగేసిన సౌండ్ కూడా ఇట్ ఈస్ డిస్ట్రాక్టింగ్ సో వీ ప్రిఫర్ టు అలోన్ రూమ్ రికార్డింగ్

Yeah, that's your yeah. voice actors. Yeah. <laughs> we are yeah. voice actors. We know this. <laughs> I saw the reel. <laughs>